ఓం తత్సత్. ఓం ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కిం కరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయేత్. ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం.
పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్తమ బంధువులారా, ఓం. ఈరోజు ఆదివారం. మామూలుగా ఆదివారం ఆదివారం మనం ఒక విషయం పైన చర్చించుకుంటాం. ఈరోజు భగవద్గీత 4వ అధ్యాయంలో 1వ శ్లోకం నుండి 10వ శ్లోకం వరకు అనుకున్నాం. పర్లేదు, 4వ అధ్యాయం పైన చర్చ ఏదైనా సరే మీరు ఎట్లయినా సరే చెప్పవచ్చు. కాబట్టి చర్చ విషయాల్లో మనం చూద్దాం.
నేను చెప్పేదా స్వామీజీ?
చెప్తారా?
చెప్తాను.
చెప్పండి. ఓం.
4వ అధ్యాయము 1వ శ్లోకం నుండి 10వ శ్లోకం వరకు వివరణ. ఈ అధ్యాయమునందు జ్ఞాన సంబంధమైన విషయములు తెలుపుట వల్ల ఈ అధ్యాయమునకు జ్ఞానయోగము అని పేరు వచ్చింది. ఈ అధ్యాయమున నాశరహితమగు నిష్కామ కర్మ యోగమును భగవానుడు రాజులకు తెలిపినాడు. కొంతకాలం గడిచిన తర్వాత ఆ యోగం ప్రచారంలో లేకపోయింది, ప్రచారంలో లేదు. కావున ఈ అర్జునునికి పురాతనమైన యోగమును నీవు నా భక్తుడు మిత్రుడు అయినందున నీకు మరలా తెలుపుచున్నాను అని చెప్తున్నాడు. ఈ యోగమును భగవంతుడు సూర్యునికి తెలిపినట్లుగా చెప్పినావు. అయితే ఈ జన్మ ఇటువంటిది, భగవంతుడు ఈ యోగమును భగవంతుడు సూర్యునికి తెలిపినట్లుగా చెప్పినావు. అయితే నీ దానిపైన అర్జునుడు అడుగుతున్నాడు, నీ జన్మ ఇటీవలది, సూర్యుని జన్మము పురాతనమైనది, ఇది ఎట్లు పొసగును అనగా భగవానుడు తెలుపుచున్నాడు. ఏమనగా నీకును నాకును ఎన్నో ఇంతవరకు అనేక జన్మలు గడిచినవి, అవి అన్నీ నాకు తెలియను, కానీ నీకు తెలియవు. నేను పుట్టుక లేని వాడను, నాశరహితుడను, అందరికీ ఈశ్వరుడును అయినందున నా ప్రకృతిని వశపరుచుకొని నా మాయాశక్తి చేత పుట్టుచున్నాను. ధర్మము క్షీణించినప్పుడు, అధర్మము వృద్ధి చెందినప్పుడు నన్ను నేను అవతరించుకొనుచున్నాను.
నేను ప్రతి యుగమునందును సాధు సజ్జనులను కాపాడుట కొరకు, దుర్మార్గులను నాశనం చేయుట కొరకు అవతరించుచుండును. ఎవరు ఈ ప్రకారంగా నా యొక్క దివ్యమైన జన్మను కర్మను గూర్చి నిజంగా తెలుసుకొనుచున్నారో అట్టి వారు మోక్షమును పొందుచున్నారు. తనను జనులు ఏ విధంగా సేవించుదురో ఆ విధంగా
నువ్వు చదువుతున్నావా లేకపోతే చెప్తున్నావా? నువ్వు
వారిని అనుగ్రహించుదునని భగవానుడు తెలుపుచున్నాడు.
చదువుతా ఉన్నావా లేదా నువ్వు చెప్తా ఉండవా అని?
స్వామి రాసి ఇచ్చినాను, చదువుతా ఉన్నాను స్వామి, చదివినాను స్వామి, చెప్పలేదు.
చదువుతా ఉంటే ఎట్లా?
కొన్ని రెండు మూడు గీతలు చెప్పినాను, మిగిలిన చదివినాను.
మీరు చేతిలో పెట్టుకోండి, మీరు చెప్పండి. ఈడ సాయంకాలం క్లాస్లో చెప్పినారు కదా, సాయంకాలం క్లాస్లో చెప్పారు కదా, ఆ విధంగా చెప్పండి, చదవద్దండి.
సరే స్వామి, మీద అట్లే చేస్తాను. సాయంకాలం కూడా ఎన్నో పదాలు నేను చెప్పేదానికి రాలేదు స్వామి, కొన్ని పదాలు రానే లేదు అవి చెప్పేదానికి.
అదే చాలు. నువ్వు చెప్పింది బాగుంది, అదే చాలు. అది మైండ్లో ఉంటుంది. నువ్వు చెప్పిండేది మైండ్లో ఉంటుంది. రాసుకొని ఉండేది చదివితే మైండ్లో ఉండదు. అది
సరే స్వామి,
మైండ్లో ఉండేది మనకు కావాల. చెప్పండి, మైండ్లో ఉండేది చెప్పండి, బుర్రలో ఉండేది చెప్పండి.
సరే. ఈ అధ్యాయము జ్ఞానాన్ని గురించి తెలుపుతుంది కాబట్టి ఈ అధ్యాయానికి జ్ఞానయోగం అని పేరు వచ్చినది. ఈ అధ్యాయములో కృష్ణ భగవానుడు నిష్కామ కర్మయోగము, భగవంతుడికి నిష్కామ కర్మయోగమును గురించి రాజులకు తెలిపినాడు. కొంతకాలమునకు ఆ యోగము మాసిపోయింది, లేకుండా పోయింది. కానీ ఇప్పుడు భగవంతుడు తన శిష్యుడైనటువంటి అర్జునునికి ఈ యోగమును మరలా తెలుపుతా ఉన్నాడు. ఈ యోగమును తెలుపుతా ఉన్నాడు అర్జునునికి. అప్పుడు అర్జునుడికి భగవంతుడు ఏం తెలిపినాడంటే, కొన్ని నీకు కొన్ని మాసిపోయినది అని తెలిపినాడు. అప్పుడు అర్జునుడు అడిగినాడు, నువ్వు సూర్యునికి ఈ యోగమును తెలిపినట్లుగా మీరు చెప్పినారు, కానీ సూర్యుడు ఏ కాలం నుంచినో ఉన్నాడు, మనం ప్రస్తుతం ఉన్నాము. మనం ప్రస్తుతం సూర్యుడు ఇప్పటి వాడు కాదు, పురాతనమైన వాడు. కానీ ఇదెట్లు సంభవము అని అర్జునుడి భగవంతుడిని అడిగినాడు. అప్పుడు భగవంతుడు ఏం చెప్పినాడంటే, అర్జున, నీకు నాకు ఎన్నో జన్మలు గడిచినవి, అవన్నీ నాకు తెలియను, కానీ నీకు తెలియదు. ప్రతి జన్మమునందును నేను అవతరించుదును. కారణం ఏమనగా శిక్ష రక్షణ, మంచివారిని రక్షించుటకు చెడ్డవారిని శిక్షించుటకు గాను నేను ప్రతి యుగంలోనూ అవతరించుచుందును, ప్రతి యుగంలోనూ అవతరిస్తా ఉన్నాను. ఇది నా ధర్మము, నేను చేయవలసిన పని. కాబట్టి ఇది నీకు తెలిసేదానికి నేను చెప్తున్నాను అని చెప్తా ఉన్నాడు. ఈ ధర్మాన్ని, ఈ నా యొక్క అవతారాల్ని గురించి ఎవరు తెలుసుకుంటారో వారు ముక్తి పొందగలరు అని చెప్పినారు స్వామీజీ.
బాగుంది.
ఇది చూడకుండా నేను ఏదో చెప్పినాను, కొన్ని పొరపాట్లు అయిపోయినాయి.
చూడకుండా చెప్తే అది మైండ్లో ఉంటుంది. మనకు మైండ్లో ఉండాలి కానీ చేతల్లో వద్దు. మైండ్లో ఉండేదానికి ప్రయత్నం చెయ్యి.
సరే స్వామి.
సరే. ఇంకెవరు చెప్తారు? బాబు గారు చెప్పండి.
స్వామి మీరు చెప్తే వింటాను స్వామి. ఇందులో కొన్ని డౌట్స్ ఉన్నాయి నాకు, అంతగా ఎక్కలేదు స్వామి. మీరు చెప్తే విన్నాను.
సరే. ఇంకెవరు? శేఖర్ రెడ్డి గారు. శేఖర్ రెడ్డి గారు చెప్తారా?
లేదు స్వామి, మీరు చెప్పండి వింటాను.
ఏమి ఏం అందరూ చిన్న చిన్నగా నా పైన వేస్తున్నారంటే
చెప్పలేము, చెప్తాం కానీ కొన్ని కొన్ని చెప్పలేము.
కొన్ని కొన్ని కొన్నే చెప్పండి.
ఏం వద్దులే స్వామి, ఎందుకంటే మధ్యలో డౌట్స్ అదే బాబు గారు అడిగినట్లు మేము కూడా డౌట్స్ వస్తాం కానీ చెప్పలేము.
విజయమ్మ గారు.
సార్ నేను చెప్పలేను సార్.
సరే, ప్రశ్నలు అడగండి.
ఈ చాప్టర్ నేను ఇంతకుముందు వినలేదు స్వామి, అందుకు మేబీ నాకు డౌట్స్ ఉండొచ్చు. ఇక్కడ ఎలాగ చెప్పినారు, సూర్యునికి ఇంతకు ముందే చెప్పినారు అని ఉంది స్వామి.
జడం కదా, సూర్యునికి ఎలా చెప్పినారు అనేది డౌట్ నాకు. మళ్ళా సూర్యుడు మనువుకు చెప్పినారు, ఇక్ష్వాకులకు చెప్పినారు అని ఉంది, అవి డౌట్స్. మళ్ళీ ఇక్కడ యదా యదా ధర్మస్య ఇక్కడ చెప్తున్నారు కదా స్వామి. మళ్ళా నేను అధర్మం నాశనం అయినప్పుడు దాన్ని ఎక్కువ అధర్మం వచ్చినప్పుడు నేను మళ్ళీ వస్తాను అన్నట్లు చెప్పినారు కదా స్వామి. అది ఇప్పుడు ప్రతి దీంట్లోనూ ఇప్పుడు ప్రతి మనిషిలోనూ అజ్ఞానం నశిస్తున్నప్పుడు ధర్మమే ఆన్సర్ ఇస్తుంది అని అలాగే తీసుకోవాలి, ఎలాగ తీసుకోవాలని అది అర్థం కాలేదు స్వామి నాకు. ప్రతి మనిషి ఇప్పుడు శాస్త్రం అధ్యయనం చేస్తూ ఉంటే తనకి అటు కొంచెం కొంచెంగా ఎలా ఉంది ఏమనేది తెలుస్తూ ఉంటుంది. అప్పుడు ఎలా అలా తీసుకోవాలో లేకపోతే ఇప్పుడు శ్రీకృష్ణుడు ఆవిర్భవించినట్లు ఆవిర్భవిస్తారా, అది అలా అది అర్థం కాలేదు స్వామి. ఇలాగా ఉంది డౌట్స్.
స్వామి, శ్రీకృష్ణుడు అవతారమే కాకుండా మామూలు ఇంకో అవతారంలో పుట్టి చెప్పింటాడా ఇప్పుడు సూర్యునికి? ఈ శ్రీకృష్ణుడు అంటే ఇప్పుడు పుట్టినాడు, ఇప్పుడు చెప్పినాడు ఈ అవతారంలో.
చెప్తా.
సో అనాది నుంచి సూర్య భగవానుడు ముందు ఎప్పుడు అనాది నుంచి ఉన్నాడు కదా, అప్పుడే చెప్పినాడంటే అప్పుడు ఇంకో అవతారంలో ఉండి చెప్పింటాడు కదా, అది డౌట్.
ఇప్పుడు స్వామి మనకు చెప్పేది కూడా శ్రీకృష్ణుడే చెబుతున్నాడు అనుకుంటున్నాను నేను.
ఇంకా ఎవరన్నా చెప్తారా, మాట్లాడతారా? చింతమ్మ, ఈశ్వరమ్మ, బాబు, మృతం రెడ్డి, సరిత, శాంత్, సుమలత. సుమలత గారు ఏమైనా చెప్తారా?
చెప్పలేను స్వామి.
ఓకే. శ్రీదేవమ్మ గారు ఏమైనా చెప్తారా?
సార్ 10th exam డ్యూటీలో బిజీ ఉండిపోయాను సార్, నేను రెఫర్ చేయలేదు సార్.
సరే సరే. ఇంకా ఎవరైనా చెప్పగలరా? సరే.
సార్.
శ్లోకాలు తెలియవు కదా, నాకు తెలిసింది చెప్తాను నేను. నా భావన నేను చెప్తాను. నాకు ఇప్పుడు రోగం వచ్చింది అనుకో, నాకు లేదు రోగము, నేను ఆత్మస్వరూపమే, శరీరం జన్మల నుండి చేసుకున్న పాపం ఇప్పుడు అనుభవిస్తా ఉంది, నాకు సంబంధం లేదని ప్రతిసారి నేను నాకేమన్నా శరీరానికి అయినప్పుడంతా నేను అట్లనే చెప్పుకుంటా స్వామి. నాకు శ్లోకాలు రావు కాబట్టి నేను అన్ని ఏమి జరిగినా ఈశ్వరుడు జరిపిస్తాడని చెప్తా ఉన్నారు కదా గురువులు, అట్లా జరుగుతా ఉంది అంతే. నా ప్రయత్నంతో జరగలేదు అని నేను ఆ భావంతో నేను అన్ని చేస్తా ఉన్నాను స్వామి. అది నాకు తెలిసింది కాబట్టి, నాకు ఆ శ్లోకాలు అంతా తెలియదు కాబట్టి శరీర భావన లేకుండా ఉండేట్లుగా నాకు ప్రయత్నం చేస్తా ఉండా. ఈ శరీరానికి వచ్చింది రోగం వస్తుంది నాకు ఉంది, ఇప్పుడేం బాగా అయిపోయినట్లే, కాకపోతే నాకు లేదు కదా శరీరం రాలా, నేను పుట్టేవాడిని కాదు సచ్చేవాడిని కాదు, నేను ఆత్మస్వరూపం కాబట్టి ఆ శరీరానికి వచ్చిందే శరీరం అనుభవిస్తా ఉంది. ఎక్కువ చేసుకునింది అది ఎప్పుడెప్పుడో చేసుకోండి జన్మలో చేసిందంతా ఇప్పుడు పోలేదు కాబట్టి ఇప్పుడు అనుభవిస్తాను, అనుభవించుకోండి, నాకు సంబంధం లేదని నేను అట్లా చాలా సార్లు అనుకుంటాను స్వామి. నేను నాకైతే శ్లోకాలు తెలియదు కాబట్టి అట్లా అట్లా ప్రతి దాంట్లోన ప్రతి నిమిషము ఏమి జరిగినా అట్లే అనుకుంటా ఉండ. పని చేసేటప్పుడు ఏం చేసుకున్నా అట్లా చేస్తాను స్వామి. అది తెలిసింది నాకు, నా వరకు నాకు అంతే. మిగతా శ్లోకాలు అవంటే తెలియదు, అట్లా అనుకుంటా ఉండ. అది చేసుకునేది అది అనుభవించుకుంటాను, నాకేం సంబంధం లేదు. నేను స్వరూపంలో ఉండ, ఆ స్వరూపం స్థితికి వచ్చేట్లుగా మీరు చెప్తా ఉంటారు కదా ఓంకారం చేసేటప్పుడు, అప్పుడైతే నాకు చాలా కళ్ళలో నీళ్ళు కూడా వచ్చేస్తాయి, భగవంతుడా నాకు ఇంత ఇది లేకపోయినా అనిపిస్తుంది. ఆయన వేడుకుంటా ఉంటారు కదా శ్లోకాలు ఓంకారం చెప్పేటప్పుడు ఇవంతా, అట్లాంటప్పుడంతా నాకు చాలా ఇది అవుతుంది. అది నాకు తెలిసిన కాడికి నా అనుభవం అంతే. నాకు ఆ శ్లోకాలు అంత తెలుసు, కానీ ఇనల్లా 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 అని తాపాత్రం నాకు తెల్లారు లేస్తే అట్లా అది అదొకటి ఉంది నాకు, అది అంతే.
ఇప్పుడు అది కరెక్టే, చెప్తానది కరెక్టే. కాకపోతే ఏంటంటే శరీర ఆరోగ్యానికి సంబంధించి శరీరం ఇబ్బంది పెడుతూ ఉంటే డాక్టర్ల యొక్క సహాయం కూడా దానికి చికిత్స కూడా చేపించాలి. చికిత్స కూడా చేపిస్తూ తర్వాత శరీరం నాది కాదు అని శరీరానికి ఏదో చేస్తాండారు అని ఆ దృష్టితో ఉండాలి.
ఇప్పుడు డాక్టర్లకు చేపించేదంతా అన్ని అయిపోయింది, బాకీ అంతా తీరిపోయింది. ఇంకా అది అనుభవించుకుంటుంది. అదంతా ఎప్పుడెప్పుడో చేసి ఉండేది కదా, అది లేకపోతే చేసిందంత తగ్గిపోవచ్చు కదా, తగ్గలా. ఎందుకంటే ముందు ఎన్నెన్నో జన్మల నుండి చేసుకోండి పాపం, అది అది అనుభవించుకుంటాను, నాకేం సంబంధం లేదనుకుంటా. నేను బాధపడలా, నేను మాత్రం నిజం చెప్తా ఉండా, బాధపడలా నేను. అది చేసింది అది అనుభవించుకుంటాను, నాకేం సంబంధం అని అట్లుగా ఒక నిర్ణయంగా ఉండా.
సరే ఉండని ఉన్నా కూడా ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి డాక్టర్ దగ్గర పోయి డాక్టర్ ఇంక ఇదే ఇంతే.
లేదు మాత్రం పోయేది వాడు పో ఇంకొక రకం 12 రాసిస్తాడు, ఆ చక్కప్పుడు ఈ చక్కప్పుడు నీకు ఇది చెయ్యి అది చెయ్యి అంటాడు. అవన్నీ వద్దనుకునేసిన ఏం అనుభవిస్తుంది మళ్ళీ అయినా ఇవన్నీ చేస్తే కూడా అది బాగా అయిపోయేదిలే.
సరే
అది ఎంతెంత వరకు అనుభవించాలనో అనుభవించే పోతుంది.
సరే సరే.
అది ఒక నిర్ణయం చేసుకుని నేను పోకూడదు, డాక్టర్ దగ్గరికి మాత్రం పోను
విజయమ్మ గారు, విజయమ్మ గారు చెప్పండి, ఏదో చెప్తున్నారు.
అంతే.
సార్ ఇప్పుడు విజ్ఞానము జ్ఞానం ఉన్న వాళ్ళు ఆత్మస్వరూపం వైపు అంటే వెళ్ళగలుగుతారు తొందరగా, శాస్త్ర విజ్ఞానం ఉన్న వాళ్ళు అని చెప్తారు కదా.
ఈసారి చెప్పండి, ఈసారి చెప్పండి.
అలా అప్పుడు ఇప్పుడు వాళ్ళకి విజ్ఞానము తెలివితేటలు వివేకం ఆత్మరూపం వైపు తొందరగా వెళ్ళగలుగుతారు, ఆత్మస్వరూపాన్ని పొందగలుగుతారు అంటారు కదా.
మీది వాయిస్ కొద్దిగా వాయిస్ క్లారిటీగా రావట్లేదే.
శాస్త్ర విజ్ఞానము సార్ ఇప్పుడు బాగుందా సార్?
ఇప్పుడు బాగుంది, చెప్పండి.
సార్, వివేకం ఉన్న వాళ్ళు ఆత్మస్వరూపము వైపు తొందరగా చేరుకోగలుగుతారు అంటారు కదా. ఇప్పుడు రమణ మహర్షి గారు ఏమి చదువుకోలేదు, శాస్త్రాలు కానీ అది కానీ ఇది కానీ ఏమి చదవలేదు. ఆయన రావటం, ఆయన ఉండటమే ధ్యానం చేసుకుంటూ అట్లనే ఉండిపోయినాడు. ఆయన ఆత్మస్వరూపంలో ఉన్నట్ట లేక ఎలా అని సార్? ఆయన ధ్యానంలో దేవుణ్ణి పూజిస్తున్నారా ఎట్లా నాకు అర్థం కావట్లేదు సార్.
ఇప్పుడు ఆయన ఈ వివేకమంతా లేదని మీరు ఎట్లా అనుకుంటారు?
సార్, ఆయన నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడడం చెప్పడం కానీ, వివేకంగా ఒక విషయం మాట్లాడడం కానీ ఆయన ఏమి చేయలేదు కదా అసలు. ఆయన మనకు తెలిసినప్పటి నుంచి ఆయన ధ్యానంలోనే ఉన్నారు. అంటే బుక్స్ చదవటం వల్ల అదే చెప్పినారు సార్. ఆయన రావటం రావటం ధ్యానంలో ఉన్నాడు, ఆయన కనుక్కున్నారు అనేదే తెలుసు. కానీ ఆయన ఇలా స్కూల్కి వెళ్ళడం కానీ అలా వెళ్ళడం కానీ అట్లా ఏం తెలియదు సార్. అలాంటప్పుడు ఆయన జ్ఞానంతో, ఆయన అంటే పూర్వజన్మ జ్ఞానంతో ఏమన్నా అలా అయినాడా లేకపోతే ఎట్లా అని
మూడో తరగతి వరకు చదివి, మూడవ తరగతి వరకు చదివి నాలుగవ తరగతికి స్కూలుకు పోయే సందర్భంలో వారికి ఇది వద్దు చాలని అనిపించి అప్పుడు తలుపు తీసి తలుపుకి వెనకాల రాసేసి వెళ్ళిపోయారు.
తెలియట్లేదు సార్. అవును సార్.
ఇప్పుడు వీరేంటంటే రమణ మహర్షుల వారు, ఇప్పుడు మీరు అనుకోండి, మీరు మీ ఊర్లో ఉన్నారు, మీరు సపోజ్ డిగ్రీ చేశారని అనుకుందాం అక్కడ. తర్వాత మీరేం చేశారంటే ఏ విజయవాడకు వెళ్ళారు, మీరు ఏదో పీజీ చేయాలని వెళ్ళారు. ఇప్పుడు మీరు డిగ్రీ చేసినారనే విషయం ఎవరెవరికి తెలుస్తుంది?
అంటే నేను చెప్పాలి సార్, సర్టిఫికెట్లు అవి చూపిస్తే కానీ
అంటే
డిగ్రీ నేను చేస్తాను.
మీరు డిగ్రీ చేసినట్లుగా ఫస్ట్ మీకు తెలుస్తుంది. తర్వాత మీ చుట్టూ ఎవరైతే ఉన్నారో మీ ఫ్రెండ్స్, తర్వాత మీ గ్రామంలో ఉండేటువంటి వాళ్ళు, నిన్ను తెలిసిన వాళ్ళు, నువ్వు కాలేజీకి పోతున్నావు అని తెలిసిన వాళ్ళు, ఈమె డిగ్రీ చేసింది అని తెలిసిన వాళ్ళకు డిగ్రీ చేసిందని తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు మీరు మీ గ్రామంలో నుండి విజయవాడకు వచ్చారు. అప్పుడు విజయవాడకు వస్తే విజయవాడలో ఉండే వాళ్ళకు మీ ముఖం చూస్తే చదువుకున్నది అని మాత్రం తెలుస్తుంది, కానీ ఎంతవరకు చదువుకున్నది అనేది తెలియదుగా.
తెలీదు సార్.
అది మీరు మాట్లాడేదాన్ని బట్టి ఈమె నాలెడ్జ్ ఎట్లా ఉంది ఏంటి అనే విషయం కూడా కొద్దిగా మనం గ్రహించగలుగుతాం. కానీ ఎంతవరకు చదివింది అనేది అయితే చెప్పలేం. ఇప్పుడు మీరు సపోజ్ పీజీ చేయాలని అనుకుంటే మీరు యూనివర్సిటీకి వెళితే యూనివర్సిటీలో అప్లికేషన్ తీసుకొని వేసేటప్పుడు మీకున్నటువంటి ఎలిజిబిలిటీస్ అన్నీ మీరు అక్కడ దానికి ప్రొడ్యూస్ చేస్తారు. అంటే అప్పుడు మీ యొక్క సామర్థ్యం నా దగ్గర ఇంత ఉంది ఇంత ఉంది అనే విషయం మీరు పెడుతున్నారు కదా దాంట్లో.
అవును సార్.
అలా పెట్టిన కారణం చేత మీరు అక్కడ సెలక్షన్స్ అనేటువంటివి జరుగుతుంది.
అవును.
అదేవిధంగానే ఈ ఊర్లో నుంచి మీరు విజయవాడకు పోయినప్పుడు మీ విజ్ఞానం అంతా మీతో ఉందా లేదా?
ఉంది సార్.
ఆ విజయవాడకు పోయిన తర్వాత వేరే వాళ్ళకి తెలిసేదానికి మాత్రం సర్టిఫికెట్లు చూపించాలి. కానీ మీరు మాట్లాడే మాటలను బట్టి మీకుండేటువంటి విజ్ఞానం అనేది వేరే వాళ్ళకి తెలుస్తుందిగా.
తెలుస్తుంది సార్.
అదేవిధంగానే రమణ మహర్షుల వారు కూడా వారు ధ్యానంలో కూర్చుంటున్నారు అంటే ఇప్పుడు ఇంకా చదవాల్సిన అవసరము లేదు, వేరే వాళ్ళతో చర్చించాల్సిన అవసరము లేదు అనే స్థితికి చేరుకుంటేనే అలా కూర్చోగలుగుతారు ఎవరైనా.
సరే సార్.
అర్థమవుతుందా? ఇప్పుడు ధ్యానం చేయాలి, నేను ఆత్మానుభూతిని పొందాలి, ఆత్మానుభూతిని పొందితే నా యొక్క చరమ లక్ష్యమై ఉంది అని కూర్చున్నాడు. ఇప్పుడు వేరే దాంతో పని లేదని కూర్చున్నాడు కదా.
అవును సార్.
అలా కూర్చున్నాడు అంటే ఆ మనస్సు ఆ స్థితికి చేరిందిగా.
అవును.
మనస్సు ఆ స్థితికి చేరింది అంటే ఇంక నేను ఇప్పుడు వేరే పుస్తకాలను చూడాల్సిన పని లేదు, వేరే వాళ్ళతో మాట్లాడాల్సిన పని లేదు, దీని గురించి ఊరికే వేరే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకోండి, ఇదంతా అవసరం లేదు అని కదా కూర్చున్నాడు.
అవును.
అంటే మనస్సు ఆ పరిపక్వ స్థితికి చేరుకున్నది. ఎప్పుడు చేరుకున్నది? ఇక్కడికి వచ్చేటప్పటికే చేరుకున్నది అది.
6వ అధ్యాయంలో పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవసోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మ అతివర్తతే. అంటే పూర్వము చేసినటువంటి అభ్యాస బలం ఏదైతే ఉన్నదో, ఇప్పుడు మీరు మీ ఊర్లో చదివిన డిగ్రీ మీరు విజయవాడకు పోయిన తర్వాత మీరు మాట్లాడుతున్నారా లేదా, మీరు మాట్లాడేదాన్ని బట్టి మీ ముఖ కవళికల్లో మీకుండేటువంటి దాన్ని అంతా మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారా లేదా?
చేస్తున్నాను.
అదేవిధంగానే వీరు కూడా ఏంటంటే ముందు జన్మలో, అంటే మీ ఊరికి విజయవాడ, విజయవాడ మీ ఊరు కాదుగా,
కాదు.
మీరుండే ఊరు వేరే కదా. అదేవిధంగానే ఒక ఊర్లో ఉన్నప్పుడు అక్కడుండే వాళ్ళకి తెలుస్తుంది, ఈ ఊరు నుంచి వేరే ఊరికి పోయావుగా మీరు. అదేవిధంగానే ఈ శరీరంలో నుంచి ఇంకో శరీరానికి పోయాడు, ఈ శరీరం నుంచి ఇంకో శరీరంలోకి పోయాడు.
అవును.
అంటే ఈ శరీరం విడిచిపెట్టి ఇంకో శరీరాన్ని పొందాడు. ఇంకో శరీరాన్ని పొందినా కూడా ఆ మనస్సు అనేటువంటిది నాశనం కాదు కాబట్టి ఆ మనస్సే ఇక్కడి నుంచి అక్కడికి పోయి అక్కడ ఆ మనస్సు ఇంతవరకు సాధించినది ఏదుందో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తుంది. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే యవసోపి సహా, అంటే తన వశంలో లేకుండానే వస్తుంది, వచ్చి ఇంకా అక్కడి నుంచి మొదలవుతుంది.
సరే సరే సార్.
అర్థమైందమ్మ గారు? ఇప్పుడు
సార్, ఇప్పుడు మనకి ఒకసారి శరీరం వదిలిపెట్టేసిన తర్వాత మనసు అనేది అది కూడా విచ్ఛిన్నం అయిపోతుంది కదా, అదే పంచభూతాలలో కలిసిపోతుంది కదా.
కాదు కాదు, మనస్సు నాశనం కాదు, శరీరం పంచమహాభూతాల్లో కలిసిపోతుంది కానీ మనస్సు నాశనం కాదు. మనస్సు అనేటువంటిది మోక్షం పొందేటంత వరకు ఒకే మనస్సు ఉంటుంది.
సార్ ఒకటి అడుగుతాను సార్.
మనస్సు
సార్, ఇప్పుడు సపోజ్ నేను ఉన్నాను, నా మనసు నేను ఒకవేళ వీడి వరకు అదే భగవద్గీత గురించి ఇక్కడి వరకు నేర్చుకున్నాను, నెక్స్ట్ జన్మ అనేది ఉంటే, సపోజ్ జన్మ అనేది ఉంటే నేను పుట్టినప్పుడు ఆ మనసు నాతో పాటు వస్తుందా మళ్ళీ?
మీరు మనస్సే, ఈ శరీరం కాదు.
శరీరం కాదు, అదే మనసే.
నువ్వు మనస్సు కాబట్టి ఆ మనస్సు అనేటువంటిది వచ్చినప్పుడు నీకు ఇవన్నీ నీకు ఆటోమేటిక్గా గుర్తుంటాయి, అవి
సరే.
ఆటోమేటిక్గా గుర్తుంటాయి అవి. ఎందుకంటే ఇవి పోవు, ఇవి పోవు కాబట్టి మీకు ఇప్పుడు ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఈ జ్ఞానం అంతా ఆటోమేటిక్గా మీకు, మీరు మళ్ళీ చదవాల్సిన పనిలే.
సరే.
అప్పుడు చదవకుండానే మీరు ఒకవేళ మొదలు పెడితే ఆటోమేటిక్గా మీకు అవన్నీ వచ్చేస్తాయి.
అర్థమైంది సార్.
అది సరే. ఇంకెవరు బాబు కాకుండా ఇంకెవరో ప్రశ్న అడగడానికి ప్రయత్నం చేశారు? చంద్రకళ గారు ఏదో ప్రశ్న అడగడం కోసం, మాట్లాడడం కోసం ఏదో ప్రయత్నం చేసినట్లున్నారు అప్పుడే.
స్వామి అలా అలా అనుకోలేదు స్వామి మాట్లాడాలని.
సరే, ఓకే ఓకే,
మీరు చెప్తుంటే విందామని అనుకున్నాను.
సరే సరే. అది మీది అప్పుడే వాయిస్ వచ్చినట్లుగా స్టార్ట్ అయింది, అందుకోసమని నేను చేశాను. సరే,
అడగాలని అనుకున్నా. ఏమంటే ఇప్పుడు ఒక భక్త కన్నప్ప గతంలో అర్జునుడు అని చెప్తారు కదండి స్వామి. ఆయన నెక్స్ట్ జన్మలో అంత నీచమైన జన్మలాగా, అంటే నీచమైన అని చెప్పకూడదు, ప్రతి ఒక్కరూ సమానమే. అంటే ఆయనకి ఏం సబ్జెక్ట్ లేదు, ఇంత విలువలు తెలీదు, ఉత్కృష్టమైన విద్యలు తెలీదు, ఏదో అలా వెళ్ళి వేట ఆడడము, మాంసం తినడము. అప్పుడు వాళ్ళ జన్మ తగ్గిపోయినట్టే కదండి స్వామి.
ఇప్పుడు అర్జునుడే కన్నప్పగా పుట్టినారనేటువంటిది అదైతే కరెక్ట్ కాదు. అర్జునుడు కన్నప్పగా పుట్టలేదు, కానీ మొత్తం మీద అయితే కన్నప్ప పరిపక్వత చెందినటువంటి భావన కలిగిన వాడు. ఇప్పుడు ఒకటి విషయం ఏంటంటే, నాకు భగవంతుడు తప్ప ఇంకెవ్వరు అవసరం లేదు అనే స్థితి రావాలంటే ఇది అప్పుడు ప్రపంచంలో ఉండే విషయాలన్నింటినీ వారగా పెట్టినట్లే కదా.
పెట్టాడు స్వామి.
ప్రపంచంలో ఉండే విషయాలన్నింటినీ వారగా పెట్టాలనంటే ఆ మనస్సు ఎంత పరిపక్వం చెందింది అయి ఉండాలా?
నేనైతే ఎవరైనా ఈ లోక దృష్ట్యా ఏదైనా ఒక చిన్న మాట మాట్లాడినా కళ్ళల్లో నీళ్ళు పెట్టుకునేస్తా, భయపడిపోతా.
అట్లాంటిది కన్నప్ప వీటన్నింటిని ఎన్ని జరుగుతూ ఉన్నా కూడా వాటన్నింటిని వారగా పెట్టాడు అంటే ఆయన కొద్దిగా పరిపక్వమైన మనస్సు కదా, మెచ్యూరిటీ ఉన్నటువంటి వాడే కదా. మెచ్యూరిటీ ఉందంటారా లేదంటారా?
ఉండుంటే స్వామి.
ఉంది.
అంటే ఉన్నా ఉండకపోయినా భక్తి మార్గంలో ఆయన రీచ్ అయిపోయారు కదా. ఇంకెవరో నామదేవులో ఎవరో ఉన్నారు కదండి స్వామి, కాలు ఎత్తి లింకే పెట్టు.